పుట్టినరోజు సందర్భంగా Yadagirigutta శ్రీ లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన మాజీ మంత్రి Motkupalli Narasimhulu గర్భగుడిలో స్వయంభూ నరసింహుని దర్శించుకుని ప్రధానాలయ ముఖ మండపంలో స్వామివారి ఉత్సవమూర్తుల వద్ద అష్టోత్తర పూజలో పాల్గొన్నారు. మోత్కుపల్లి తదుపరి కొండకింద పట్టణంలో సన్నిధి హోటల్ నందు అభిమానుల కార్యకర్తల మధ్య కేక్ కట్ చేశారు. పలువురు నేతలు, నాయకులు, ముఖ్యులు కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. పట్టణంలోని SC complex వద్ద కేక్ కట్ చేశారు. అక్కడ నుండి అంబేద్కర్, Jagjivan Ram విగ్రహాలకు పూలమాలలు వేశారు.
సీఎం గారు ఏం చెప్పిండే? నరసింహులు ఆషామాష మనిషి కాదు, అందరినీ అభినంది. ఇవాళ నా పుట్టినరోజు సందర్భంగా ప్రతిసారి దైవ దర్శనానికి నేను వస్తూ ఉంటా. ఈసారి కూడా అదేవిధంగా దర్శనం కొరకు నేను రావటం జరిగింది. ఈ రావటం అనేటువంటిది నిజంగా ఆనాడు 83 నుంచి ఉన్న కార్యకర్తలు కానీ అభిమానులు కానీ పెద్ద ఎత్తున కదిలి రావటం, నన్ను మర్చిపోకుండా ఉండటం అనేది నేను సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాను. చాలా సంతోషం. నా జీవితం ధన్యం. నేను ఎప్పుడూ అందరిలాగా అధికారం ఉంటే ఓ తీరు, అధికారం లేకుంటే ఓ తీరు ఉన్న మనిషిని కాదు. నా జీవితం అంతా ఆలేరు ప్రజల కోసం అర్పితం చేసిన, నా జీవితం అంతా త్యాగం చేసిన. నియోజకవర్గాన్ని అడ్డం పెట్టుకొని ఎవరిని ఇబ్బంది పెట్టలేని ఒక ఎమ్మెల్యేగా ప్రజల వాణిని వినిపించిన తప్ప అటు అసెంబ్లీలో కానీ ఇటు బయట కానీ పేద ప్రజల యొక్క కష్ట సుఖాలని ప్రజలలో అసెంబ్లీలో చర్చించి న్యాయం చేసే ప్రయత్నం చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. జీవితం అంతా దారపోశాను. నేనేమి సంపాదించుకున్న మనిషిని కాదు. నేను ఆ కాలంలో 500 రూపాయలకి ఎకరం ఉన్నా నేను ఆశపడలేదు, దాని దిక్కు నేను చూడలేదు. ఒక ఖచ్చితమైనటువంటి సిద్ధాంతపరమైనటువంటి ఆలోచనతోటి ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాల కోసం నేను పనిచేశాను. కులరహితంగా, మతరహితంగా, పార్టీలకు కూడా అతీతంగా అందరికీ ప్రతి ఇంట్లో పనిచేసినటువంటి జీవితం నాది. అందుకే ఇవాళ తండోప తండాలుగా వచ్చి నన్ను ఆశీర్వదిస్తూ ఉన్నారు. నేను ఆలేరు ప్రజానీకానికి మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు నేను తెలియజేస్తా ఉన్నా. సర్వదా నేను కృతజ్ఞుణ్ణి. నేను బతికిన